వచ్చే ఎన్నికల్లో వైసీపీని తిప్పికొట్టాలి, మాజీ ఎమ్మెల్యే పల్ల శ్రీనివాస్ పిలుపు. ఈ రోజు విశాఖ నగరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టిడిపి తీసుకువచ్చిన సూపర్ సిక్స్ పథకాలు మన ప్రభుత్వం రాగానే తప్పకుండా అమలు పరుస్తామని అన్నారు.
మద్దతు పలకాలి అని ఆలోచనతో ఉన్నారు. వాళ్ళని మళ్ళీ ఇంకా చైతన్యపరిచి ఇంకా మా మా వైపు రావడానికి రా కదలరా అనే కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా. ఇదే కాకుండా ఇవన్నీ కూడా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. అయితే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తే సూపర్ సిక్స్ అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టాం. సూపర్ సిక్స్ లో ఏదైతే యువగళం యువగళం ద్వారా యువగళం అనే మహా మహాశక్తి ద్వారా ముందుగా ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం, అమ్మ ఏదైతే మేము అమ్మకు వందనం అని చెప్పేసి పదిహేను వేలు చెప్పిన చదువుకున్నటువంటి పిల్లలకి, అలాగే పద్దెనిమిది వందలు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలకి నెలకి పదిహేను వందలు చెప్పిన మహాశక్తి ద్వారా ఇవ్వాలని ఇదొక పథకం మేము మినీ ఫ్యాన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దీని మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ రా కదలరా అనే ప్రోగ్రామ్ కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా యువగళం ద్వారా సుమారు డెబ్బై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఆ లక్ష్యంగా మనుషులకు వసతులు ఏ విధంగా కల్పించాలి, ఇండస్ట్రీస్ని ఏ విధంగా మనం ఆహ్వానించాలి, ఇండస్ట్రీ సమ్మిట్ ద్వారా ఎలా ఇండస్ట్రీలు పెట్టించాలి, వాటికి ఏ విధంగా రాయితీలు ఇవ్వాలని మీరు అందరూ కూడా గమనించాలి. గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రాలేదు. ఎందుకంటే ఉన్నటువంటి ఇండస్ట్రీలు తగిలేశారు వీళ్ళు. లూలు గ్రూప్ను తగిలేశారు. లూలు గ్రూప్ను ఎందుకు తగిలేశారంటే కేవలం కమిషన్ కోసమే. అలాగే జాకీని తగిలేశారు. జాకీని ఎందుకు తగిలేశారు? వీళ్ళు కేవలం కమిషన్ల కోసమే. అలాగే అనేక ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, విశాఖపట్నంలో ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీ వాళ్ళ ఆపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ మీద మిథున్ రెడ్డి గారు వెళ్ళి పార్లమెంట్ లో ఆ నలభై ఎకరాల ల్యాండ్ స్కామ్ అంటే వాళ్ళు ఇమీడియట్ గా ల్యాండ్ సరెండర్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోయారు. మల్టీనేషనల్ కంపెనీస్ అంటే ఒక దానికి ఏ విధంగా గౌరవం ఇవ్వాలనే ఆలోచన ఉండాలి. ఏ మాత్రం ఆలోచన లేదు. లేనటువంటి పరిణితి లేనటువంటి నాయకత్వంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. పరిణితి లేనటువంటి నాయకత్వం, అవగాహన లేనటువంటి నాయకత్వం, ఆ నాయకత్వంతో ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పాల్చేసేటువంటి పరిస్థితి. కనుక యువగళం ద్వారా సుమారు డెబ్బై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ పథకం చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అన్నదాత ద్వారా, అన్నదాత అనే పథకం ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయాలని ఒక ఇదొక పథకాన్ని కూడా చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇంటింటికి స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని, ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని, వీలుంటే దాన్ని దాన్ని బట్టి భవిష్యత్తులో అది ఫ్రీగా మార్చాలని కూడా ఆలోచనతో ఇది ఇంటింటికి నీరు అని చెప్పేసి కార్యక్రమం కూడా చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకోటి పూర్ టు రిచ్. జనరల్ గా పూర్ టు రిచ్ అంటే ఈరోజు చాలా మంది వెనకబడినటువంటి వారు ఉన్నారు. ఆర్థికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి వారికి ఏ విధంగా వాళ్ళకి ఒక స్థాయికి తీసుకురావాలి, ఏ పథకాల ద్వారా వాళ్ళకి ముందుకు ఒక వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెంచాలి, వాళ్ళ జీవిత జీవన ప్రమాణాలు పెంచాలనే ఒక ఆలోచనతో పూర్ టు రిచ్ అనే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సూపర్ సూపర్ సిక్స్ లో ఇదొక ప్రోగ్రాం పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. చివరగా బీసీ రక్షణ చట్టం ఈరోజు మీరు ఒకసారి గమనించాలి. బీసీ మహిళ తరహాలోనే బీసీ మహిళలకి బీసీ రక్షణ చట్టం ఒకటి తీసుకురావడం కూడా ఇందులో శ్రీకారం చుట్టడం జరిగింది జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సోదరులారా. ఇది కూడా రేపు రా కదలిరా అనే కార్యక్రమంలో ఈ సూపర్ సిక్స్ కోసం కూడా ప్రజలకు చైతన్యం చేయించాలని చేయాలని ఈ కార్యక్రమం కూడా తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా. ఇదే కాకుండా జైహో బీసీ జైహో బీసీ ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయాన్ని తెలియజేయాలని ఒక ఆలోచనకు వచ్చాం. అన్యాయం ఏ విధంగా అంటే సుప్రీంకోర్టులో మరి థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలి వాళ్ళ కోటా ప్రకారంగా అని ఆ రోజు కేసు వేస్తే దాంట్లో వీళ్ళు బీసీ కార్పొరేషన్ ద్వారా గణాంకాలు సబ్మిట్ చేశారు. అంటే ఎంత దుర్మార్గం. దానివల్ల ఏమైందంటే ఆ కేసు పోయి ఇరవై నాలుగు శాతంకే వచ్చింది. అసలు సుప్రీంకోర్టులో ఏమని వచ్చిందంటే బీసీ కార్పొరేషన్ ద్వారా కాదు, మీరు గణాంకాలు బీసీ కమిషన్ ద్వారా ఇవ్వాలి. బీసీ కమిషన్ ద్వారా ఈ ప్రభుత్వం ఆ గణాంకాలు ఇవ్వలేదు కనుకనే ఆ ముప్పై నాలుగు శాతం కాస్త ఇరవై నాలుగు శాతంకి వచ్చింది. ఆ ఇరవై నాలుగు శాతం వల్ల ఏమైందంటే ఈరోజు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఈ రాజకీయ పదవులు ఏవైతే ఉన్నాయో వాటిలో సుమారు పదహారు వేల మంది కోల్పోయారు. అటు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అలాగే లేకపోతే ఈ మున్సిపల్ కౌన్సిల్ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, భవిష్యత్తులో ఎమ్మెల్యే సీట్లు కూడా కావచ్చు. కనుక ఒకవైపు నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పి వాళ్ళు నట్టేట ముంచుతున్నటువంటిది, ఈ రాష్ట్రాన్ని దుర్మార్గంగా దోచుకున్నటువంటిది పార్టీ వైసీపీ పార్టీ, అందులో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంట్లో మీకు పదో తారీఖునే బొబ్బిలి మన ప్రాంతానికి వచ్చేసరికి బొబ్బిలి ఉందన్నమాట. ఈ స్కెడ్యూల్ కూడా మీకు రిలీజ్ చేస్తారు. స్కెడ్యూల్ టోటల్ పార్లమెంట్ స్కెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తాం. నిన్నటి వరకు ఒకటి స్టార్ట్ అయింది, మిగతావి మన ప్రాంతాల్లో ఉన్నాయన్నమాట. అందుకనే ఈరోజు నేను భువనేశ్వరి గారు ప్రోగ్రామ్ వల్ల మేము పెట్టలేకపోయాం, ఈరోజు పెట్టాం. మీకు మొత్తం స్కెడ్యూల్ అంతా పెడతాను. నమస్కారం. అన్ని కూడా వీళ్ళు ఆ కేటాయింపులు లేకపోవడం వల్ల బీసీలకు తగు చాలా అన్యాయం జరిగింది. ఆ కేటాయింపుల మీద కూడా ప్రజలకు అవగాహన తెచ్చి రా కదలరా అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు తీసుకెళ్లి ప్రజలను అవగాహన తెచ్చి ఈ దుర్మార్గ పాలన అంతమొందించడానికి మరి మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.